ప్రస్తుతం లైవ్ లో భరణి వాళ్ళ కూతురు సందడి చేసిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే భరణి వాళ్ళ కూతుర్ని స్టోర్ రూమ్ లో పెట్టాడు బిగ్ బాస్. ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ పరిగెత్తుకొని వెళ్లి స్టోర్ రూమ్ లో ఉన్న భరణి కూతుర్ని చూసి మొత్తానికి షాక్ అయ్యారు. దీంతో భరణి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ కూతుర్ని పట్టుకొని చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇక భరణి అలాగే వాళ్ళ కూతురు ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. నాన్న, మిమ్మల్ని అందరినీ కూడా బాండింగ్స్ బాండింగ్స్ అని పెట్టి పదే పదిసార్లు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ మాటలు మీరేమీ పట్టించుకోకండి. మీరు పెరిగిన వాతావరణం అలా ఉంటుంది కాబట్టి మాలోని వాళ్ళని చూసుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీ గేమ్ అనేది చాలా బాగుంది. అలాగే మిమ్మల్ని కెప్టెన్ గా చూడాలనుకుంటున్నాం. నెక్స్ట్ వీక్ మీరే కెప్టెన్ అవ్వాలి. Bigg boss season nine కూడా లాస్ట్ కెప్టెన్ ఇదే కాబట్టి అంటూ భరణి వాళ్ళ కూతురు చెప్పుకొచ్చింది. అలాగే దివ్యతో కొంచెం దూరంగా ఉండు నాన్న, తనుజాక్కతో ఉన్నా పర్వాలేదు అంటూ హింట్ కూడా ఇచ్చింది లైవ్ లో. ఈ కిందలో భాగంగా భరణి అన్నాడు, సరే హౌస్ లో ఉన్న వాళ్ళందరినీ పరిచయం చేస్తాను అంటే ముందుగా సుమన్ శెట్టిని పరిచయం చేస్తే సుమన్ నాకు బాబాయ్ లాంటి వాడంటూ చాలా చక్కగా మాట్లాడుతుంది. ఇక దివ్యాను కూడా హగ్ చేసుకుంది. ఎలా ఉన్నారు సిస్టర్ అంటే బాగున్నాన్రా, నువ్వెలా ఉన్నావంటూ దివ్య చెప్పుకొచ్చింది. ఇక చివరిగా తనుజాన్ని పట్టుకొని, తనుజక్క ఏది ఏమైనా సరే నువ్వు మా ప్లేసుని కొట్టేశావు. బయట మేము నిజంగా సొంత కూతుర్ల కన్నా మా డాడీ మాతో అంత స్పెండ్ చేయలేదు. కానీ ఈ మూడు నెలలు కూడా నువ్వు నిజంగా సూపర్ లక్కీ అనే చెప్తాము. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి నాన్నకి ఏదో ఒక షూటింగ్ ఉండడం వల్ల వెళ్ళిపోయేవాడు. కానీ ఏది ఏమైనప్పటికీ ఈ మూడు నెలలు నీతో ఉంటుంటే మా డాడీ చాలా అంటే చాలా మారిపోయారు. ముఖ్యంగా నువ్వు మా నాన్నను చూసుకునే విధానం అది నాకు చాలా బాగా నచ్చింది. టైంకి కాఫీ ఇవ్వడం, అలాగే మా నాన్నగారు పడిపోయినప్పుడు నీ కోడిగుడ్లన్నీ కూడా సాక్రిఫైస్ చేయడం, ఏది ఏమైనప్పటికీ thank you so much అక్క అంటూ తనూజాకి thanks చెప్పింది వాళ్ళ భరణి వాళ్ళ కూతురు. దీంతో తనూజ అబ్బెబ్బే ఏం పర్వాలేదురా అంటే సరేనక్క సరేనక్క నిజంగా హౌస్లో అందరికన్నా నువ్వు చాలా అంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, ముఖ్యంగా మా డాడీ కన్నా కూడా. సో నాకు తెలిసి నువ్వు ఒక లేడీ, మా డాడీ విన్నర్ అవ్వాలి, నువ్వు రన్నర్ అవ్వాలని కోరుకుంటున్నాను అంటూ భరణి భరణి వాళ్ళ కూతురు అయితే తనూజ మీద ప్రేమ చూపించింది. అలాగే తనూజ అక్క, నువ్వు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే నువ్వు మా నాన్నతో బాండింగ్ బాండింగ్స్ అంటున్నారని అందరూ కూడా నువ్వు దూరంగా పెట్టావు. అసలు ఆ బాండింగ్స్ అనేవి ఎవరితో పడితే వాళ్ళతో మనం పెట్టుకోలేం, నా అనుకున్న వాళ్ళ మధ్యనే పెట్టుకోగలం. సో ఫైనల్ గా అయితే మీ ఇద్దరి బాండింగ్ చూడటానికి చాలా అంటే చాలా బాగుంది, అది నువ్వే అర్థం చేసుకో అంటూ భరణి బాండింగ్ మీ బాండింగ్ చాలా బాగుంది, నీ గేమ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అంటూ భరణి కూతురు తనూజకి చెప్పిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే దివ్యకి దూరంగా ఉండమని కూడా భరణికి చెప్పింది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండాలి మన ఛానల్.